Hi, hello, welcome to A B P Desam. నేను మీ సుధాకర్. ఇవాల్టి ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాదాపు రెండు గంటల పాటు కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి revanth reddy, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా ఏఐసి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, సంస్థాగత కార్యదర్శి ఆ పార్టీకి సంబంధించి కేసీ వేణుగోపాల్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీని చూసేటువంటి మీనాక్షి నటరాజన్ వీళ్ళంతా పాల్గొన్నారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇందులో ఉన్నారు. మొత్తం మీద దాదాపు సంవత్సరం ముగిసిన తర్వాత దాదాపు పన్నెండు, పదమూడు, పద్నాలుగు నెలలు గడిచాయి. ఇప్పుడు రెండో విడత మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాదాపు పద్దెనిమిది మంది మంత్రులుగా ఉండాల్సి ఉంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభ సంఖ్యాబలాన్ని బట్టి పద్దెనిమిది మందిలో కేవలం పన్నెండు మాత్రమే, ముఖ్యమంత్రితో సహా పన్నెండు మంత్రి పదవులు పూర్తి చేశారు. అధికారంలోకి కాంగ్రెస్ సర్కార్ రాగానే ఆరు మంత్రి పదవులను ఖాళీగా ఉంచారు. అయితే ఇప్పుడు నాలుగింటికి భర్తీ చేసేందుకు, నాలుగు మంత్రి పదవులను భర్తీ చేసేందుకు మాత్రం కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఇందులో ముఖ్యంగా ఎన్నికల సమయంలో చాలామంది బీజేపీ నుంచి, ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్లోకి రావడం, వారికి మంత్రులుగా అవకాశం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే బీజేపీ నుంచి వచ్చినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. అంటే నల్గొండ నుంచి దాదాపు ముగ్గురు మంత్రులు ఉండే అవకాశం ఉంటుంది. అదే రకంగా గడ్డం వివేక్, ఆయన కూడా బీజేపీ పార్టీ నుంచి వచ్చారు ఎన్నికల ముందు, ఆయనకు కూడా ఇస్తామని చెప్పి మంత్రి పదవి ఇస్తామని హైకమాండ్ మాట ఇచ్చింది. ఆయన కూడా ఈసారి ఈ నలుగురు మంత్రులు ఆయన కూడా ఒకరుగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా వాకాటి శ్రీహరి ముదిరా సామాజిక వర్గం నుంచి ఒకరిని మంత్రిగా ఎన్నుకోవాలని చెప్పి గట్టిగా ముఖ్యమంత్రి revanth reddy పట్టుబట్టడం జరిగింది. దానికి కూడా కాంగ్రెస్ అధిష్టానం ఓకే చెప్పినట్లు మనకు సమాచారం ఉంది. తర్వాత నిజామాబాద్ జిల్లా నుంచి ఒక్కరు కూడా మంత్రులు లేరు. పి సుదర్శన్ రెడ్డి నుంచి ఆయన మాజీ మంత్రిగా కూడా చేశారు. ఆయన అభ్యర్థిత్వాన్ని అంటే మంత్రిగా ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కాంగ్రెస్ హైకమాండ్ జరిపిన చర్చల్లో తెలుస్తుంది. మొత్తం మీద ఈ నలుగురు కోమటిరెడ్డి రాజగోపాల్, గడ్డం వివేక్, వాకాటి శ్రీహరి ముదిరాజ్, అదేవిధంగా పి సుదర్శన్ రెడ్డి, ఈ నలుగురికి మంత్రి పదవుల ఖాయమని చెప్పి చెప్పొచ్చు. ఆ మేరకు ఇప్పటికే కాంగ్రెస్ వర్గాల్లో విస్తృతంగా ఈ వార్త కూడా వ్యాపించింది. వాళ్ళ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జిల్లాలో ఇప్పటికే ఒక సంబరాలు చేసుకునే వాతావరణం ఏర్పాటు చేసింది ఏర్పాటైంది. అయితే ప్రస్తుతం మనం చూడాలి, అది ఈ వారంలోపు ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి ఉగాది లోపే రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉంచి మిగతావన్నీ అంటే దాదాపు పదహారు మంత్రి పదవులు పూర్తవుతాయి అనేది మనకు తెలిసినటువంటి సమాచారం. అయితే ఇక్కడ హైదరాబాద్ నుంచి కావచ్చు, రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి మాత్రం ప్రాతినిధ్యం లేదు. అయితే మరి వారికి ఎట్లా అవకాశం కల్పిస్తారని చూడాలి. ఇందులో మైనారిటీకి కూడా ఒక కోట ఉంది కాబట్టి మిగతా రెండు పదవుల్లో మిగతా రెండు మంత్రి పదవులు అయితే ఏవైతున్నాయో అవి మరికొంతకాలం అంటే ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన తర్వాత భర్తీ చేసే అవకాశం ఉండొచ్చు. లేదా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ముఖ్య నేతలు కడియం శ్రీహరి లాంటి వాళ్ళు ఉన్నారు, దానం నాగేందర్ లాంటి వారు ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఇస్తారా, లేదా కొత్తగా ఇంకెవరైనా బీజేపీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ నుంచి కావచ్చు పార్టీలోకి వస్తే హామీ ఇవ్వడానికి ఆ రెండు పదవులు ఖాళీగా ఉంచారా అన్నది మనం చూడాలి. ఎందుకంటే మొత్తం అన్ని పదవులు పూర్తి చేస్తే అసంతృప్తులు వచ్చే అవకాశం ఉంది. అంతర్గతంగా అసంతృప్తులను ఆపుకోవడం కావచ్చు, అదేవిధంగా ఇతర పార్టీల నుంచి నేతలను ముఖ్య నేతలను ఆక ఆకర్షించడంలో కావచ్చు, ఈ రెండు మంత్రి పదవులు అట్లా అట్టిపెట్టినట్టు తెలుస్తుంది. అయితే అది మరికొంతకాలం పట్టిన తర్వాతనే ఈ రెండు మంత్రి పదవులు కూడా భర్తీ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ సామాజిక వర్గాలుగా చూస్తే ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఎవరు లేరు. విస్తృత స్థాయిలో ఎస్టీ కూడా అవకాశం ఇవ్వాలని చర్చ జరిగిన ఉపసభాపతిగా డిప్యూటీ స్పీకర్గా ఒక ఎస్టీ వర్గం నుంచి తీసుకునే అవకాశం ఉన్నట్టు ఈ చర్చల ద్వారా తెలుస్తోంది. దానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అదేవిధంగా పీసీసీ పీసీసీ చీఫ్గా ఉన్నారు కాబట్టి మిగతా మంత్రి పదవులతో పక్కన పెడితే కార్పొరేషన్ పదవులు కావచ్చు, అదేవిధంగా చీఫ్ విప్ పదవి కావచ్చు, ఇలాంటి పదవుల మీద కూడా చర్చ జరిగి వాటికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంటే మంత్ నాలుగు మంత్రి పదవులు, డిప్యూటీ స్పీకర్, అదేవిధంగా అసెంబ్లీలో శాసనసభ చీఫ్ విప్, ఈ విభాగాలకు సంబంధించి ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇప్పటికే వారికి అవకాశాలు ఇచ్చే అవకాశాన్ని కూడా సమాచారం ద్వారా వాళ్ళకి తెలిసినట్టు కూడా తెలుస్తుంది. అయితే వారం రోజులు ఈ ప్రక్రియ పూర్తి అయి మొత్తం మీద ఈ మంత్రి పదవుల విస్తరణ అనే ఒక రెండవ ఘట్టం ముగుస్తోంది. మన మిగతా రెండు మంత్రి పదవుల కోసం వేచి చూడాలి. దాంతోపాటు కార్పొరేషన్ పదవులు, పీసీసీ కూర్పు ఎలా జరపాలి, ఎవరెవరికి అవకాశాలు ఇవ్వాలి, అంతర్గతంగా పార్టీలో ఇప్పటికే ఉన్న సీనియర్లను, అదేవిధంగా జూనియర్లను, కొత్తగా వచ్చిన వారిని అందరినీ కలుపుకొని, అదేవిధంగా సామాజిక వర్గాల కోణంలో కూడా ఆలోచిస్తూ ఈ పీసీసీ కమిటీల ఏర్పాటు మీద కూడా పూర్తి స్థాయిలో చర్చ జరిగినట్లు సమాచారం. అయితే ఈ పీసీసీ కమిటీ కూడా అతి త్వరలోనే వేసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు, అదేవిధంగా సర్కార్ అయితే పరిపాలనలో భాగంగా ముఖ్యమైనటువంటి డెసిషన్ తీసుకొని ముందుకు సాగేలాగా దిశానిర్దేశం జరిగినట్లు మనకు తెలుస్తుంది. ఇది ఇవాళ టాపిక్. చూస్తూనే ఉండండి A B P Desam. Thank you, thank you very much.